వర్షాలతో మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా వాగులు, వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. మత్తళ్లు తొక్కుతూ జలపరవళ్లు తొక్కుతున్నాయి. బయ్యారం చెరువు పొంగి ప్రవహిస్తోంది. పాకాల వాగు ప్రవాహంతో గార్ల నుంచి రాంపురం, మద్దివంచ గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. మహబూబాబాద్లో ఇల్లందు ప్రధాన రహదారిపై భారీ వృక్షం కూలి రాకపోకలు స్తంభించాయి. అనంతరం చెట్టును తొలగించారు. మహబూబాబాద్ మండలం పెసరబండ తండా ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలోకి వరద నీరు ముంచెత్తింది. దీంతో ఉపాధ్యాయులు పిల్లలను ఇంటికి పంపించారు.